ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అందరికి పేరు పేరున నమస్కారాలు. ఈరోజు నల్లగొండ జిల్లా యూటీఎఫ్ భవన్లో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకున్నాం. యూటీఎఫ్ ఏర్పడి యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా స్వర్ణోత్సవాలు కాకినాడ పట్టణంలో జరుగుతున్నాయి. ఇప్పుడు అది కాకినాడ జిల్లానే, అక్కడ కూడా జిల్లాలు వేరైనాయి కాబట్టి ఈ ప్రెస్ మీట్లో నాతో పాటు పాల్గొంటున్న టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు రవి గారు, ప్రధాన కార్యదర్శి వెంకట్ గారు, రాష్ట్ర కార్యదర్శులు రాజశేఖర రెడ్డి గారు, నాగమణి గారు, వెంకట్ శాంతకుమార్ గారు, రవికుమార్ గారు, వెంకటప్ప గారు, ఇతర శ్రీధర్ గారు, అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, జిల్లాలు కూడా మహబూబ్నగర్, రంగారెడ్డి, హైదరాబాదు, యాదాద్రి భువనగిరి, సంగారెడ్డి, నల్లగొండ ఈ జిల్లా కార్యకర్తలందరూ కూడా వచ్చారు. ప్రధాన బాధ్యతలు ఉన్నారు. అందరికీ అభినందనలు. యూటీఎఫ్ ప్రస్థానం అనేది పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు ఆగస్టు పదిన ప్రారంభమైంది. అప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లో ఉపాధ్యాయ సంఘాలన్నీ మేనేజ్మెంట్ వారిగా, మేనేజ్మెంట్ అంటే మున్సిపల్ సంఘం అని, ఎయిడెడ్ సంఘం అని, జిల్లా పరిషత్ సంఘం అని, తర్వాత క్యాడర్ సంఘాలు. క్యాడర్ సంఘాలంటే ఎస్జిటీల సంఘం అని, స్కూల్ అసిస్టెంట్ల సంఘం అని, హెడ్ మాస్టర్ల సంఘం అని, పండిట్ల సంఘం అని, క్రాఫ్ట్ టీచర్ల సంఘం అని, పీఈటీల సంఘం అని, ఇలా క్యాడర్లు క్యాడర్లుగా మేనేజ్మెంట్ మేనేజ్మెంట్గా విడిపోయిన సందర్భంలో విడిపోతే పడిపోతాం, కలిసి ఉంటే నిలబడతాం అనేది మనందరికి తెలిసింది. అప్పుడు ఈ ఉపాధ్యాయులందరినీ ప్రభుత్వం నుంచి ఏ రూపంలో జీతం తీసుకుంటున్నా వాళ్ళందరినీ ఒక సంఘంగా నిలబెట్టిన సంఘం ఏదంటే ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు పదిన ఏర్పడ్డది. నే పోయిన ఆగస్టుకు యాభై ఏళ్ళు పూర్తయినాయి. అంటే యాభై ఏళ్ళు పూర్తయితే స్వర్ణోత్సవాలు జరుపుకుంటాం. ప్రతి మూడేళ్లకు ఒకసారి మహాసభలు జరుపుతూ వస్తున్నాం. ఆ మూడేళ్లకు జరిపే మహాసభలు క్రమంగా ఇప్పుడు పదిహేడవ మహాసభ స్వర్ణోత్సవ మహాసభ. పది సంవత్సరాల క్రితమే ఆంధ్రప్రదేశ్ విడిపోయింది కాబట్టి, తెలంగాణ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్గా విడిపోయింది కాబట్టి ఇక్కడ ఉన్న సంఘానికి తెలంగాణ రాష్ట్ర ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్గా పేరు పెట్టుకొని ఇక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తూ మహాసభలు నిర్వహిస్తూ వచ్చాం. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మొన్న జరిగిన మహాసభల వరకు ఆరు మహాసభలు ఇక్కడ నిర్వహించుకున్నాం. కానీ ఆంధ్రప్రదేశ్లో యూటీఎఫ్గా చూసుకున్నప్పుడు ఇది పదిహేడో మహాసభ.
అందువల్ల ఈ పదిహేడవ మహాసభ స్వర్ణోత్సవ మహాసభకు యూటీఎఫ్ ఏర్పడ్డ దగ్గర నుంచి ఉమ్మడి రాష్ట్రంలో ఎక్కడెక్కడైతే మహాసభలు జరిగాయో ఆ ప్రాంతాల నుంచి జాతాలు వెళ్ళడం అనేది మొదటి నుంచి ఆనవాయితీగా వస్తుంది. ఇది పదిహేడవ మహాసభ అంటే ఇప్పటికి పదహారు మహాసభలు పూర్తయినాయి. పదహారు మహాసభలలో తెలంగాణ ప్రాంతంలో మూడు సభలు జరిగాయి. రెండవ మహాసభ ఖమ్మంలో జరిగింది, తొమ్మిదవ మహాసభ హైదరాబాద్లో జరిగింది, పదకొండవ మహాసభ ఈ నల్గొండ పట్టణంలోనే ఎన్జీ కాలేజీలో జరిగింది, ఎన్జీ కాలేజీ గ్రౌండ్లో. అంటే తెలంగాణ ప్రాంతంలో పదహారు మహాసభలలో మూడు మహాసభలు జరిగినాయి. ఈ మూడు మహాసభల జాతాలు నేడు మొదటి ఇప్పుడు హైదరాబాద్ నుంచి తొమ్మిదవ మహాసభ జాత ప్రారంభమై ప్రారంభించుకొని రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఇతరులందరూ కలిసి నల్గొండకు వచ్చారు. ఇక్కడ పదకొండవ మహాసభ జాతాను ప్రారంభిస్తున్న దాంట్లో జాయిన్ అవుతుంది. ఆ తర్వాత ఖమ్మం బయలుదేరుతుంది. ఖమ్మంలో రెండవ మహాసభ జాత కలుస్తుంది, అక్కడ ప్రారంభిస్తారు. ఈ మూడు మహాసభ జాతాలు అశ్వాపురం నుంచి జంగారెడ్డిగూడెం, అశ్వారావుపేట తెలంగాణ చివరి ప్రాంతం, అశ్వారావుపేట నుంచి జంగారెడ్డిగూడెంలో ఆంధ్రప్రదేశ్లో అక్కడ చేరుతుంది. అక్కడి నుంచి కాకినాడ వెళ్తుంది. ఇది జాతాకు సంబంధించి. కానీ ఈనాడు బతకలేని బడిపంతులు బతకగలిగే బడిపంతులుగా మారిండ్రు అంటే, కనీసం బతికే రకంగా జీతాలు వస్తున్నాయి అంటే వాస్తవంగా బతికే రకమే జీతాలు. కాకపోతే సమాజంలో సంపద కొద్దిమంది చేతుల్లోకి వెళ్ళటం వల్ల, దిగువనున్న ప్రజలు చాలా ఇబ్బందులు పడుతుండటం వల్ల, టీచర్ల జీతాలు బాగున్నాయి కదా అనే ఒక చిన్న అసూయలాగా అనిపించినప్పటికీ వాస్తవంగా టీచర్ల జీతాలు ఎక్కువ కాదు. మీ అందరూ తెలియందేం కాదు. టీచర్ల జీతాలు భారతదేశ ఆర్థిక వ్యవస్థలో తమ భాగానికి రావాల్సిన భాగం మాత్రమే తీసుకుంటున్నారు తప్ప ఏ ఒక్కరి ఇతర శ్రమ నుంచి ఒక్క రూపాయి కూడా అదనంగా తీసుకోవటం లేదు. కానీ కింద ఉన్న కార్మిక వర్గం యొక్క కష్టజీవుల యొక్క కష్టాన్ని మొత్తం దోసుకుంటుంది ఎవరంటే నేడు మనం కార్పొరేట్లను చూస్తున్నాం, పెట్టుబడిదారులను చూస్తున్నాం, ప్రధానంగా ఆదానీలు అంబానీలు ఎట్లా దోసుకుంటున్నారు, ఎట్లా ఖర్చు పెడుతున్నారో చూస్తున్నాం. కానీ వాళ్ళ దోపిడీ అర్థం కాక సామాన్యుడికి టీచర్ జీతం కాస్త ఎక్కువ ఉందనే భావన ఉంది తప్ప టీచర్లకు రావాల్సిన జీతం వస్తుంది. ఈ జీతాలు రావడానికి తెలంగాణ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ అనేక పోరాటాలని ఇతర సంఘాలు కలుపుకొని ఐక్య ఉద్యమాల ద్వారా ఇంత దూరం వచ్చింది కాబట్టే ఈనాడు టీచర్లు ఈ మేరకు ఆర్థికంగా నిలబడి బతకగలుగుతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో కూడా రాష్ట్రం ఏర్పడ్డాక, రాష్ట్రం ఏర్పడ్డ నాడు మొదటి పిఆర్సీ అందామా లేదా ఉమ్మడి రాష్ట్ర పిఆర్సీ అందామా, అది రాష్ట్రం ఏర్పడ్డ జోసులో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేసింది. కానీ రెండో పిఆర్సీ రెండు వేల ఇరవైలో ముప్పై శాతం ఫిట్మెంట్తో సాధించడానికి తెల తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ కనుక ఐక్య ఉద్యమాలను నిర్మించకపోతే, ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల ఐక్య వేదికను ఏర్పాటు చేయకపోతే ఆ థర్టీ పర్సెంట్ వచ్చేది కాదు. మీ అందరికీ తెలుసు. ఆ పిఆర్సీలో పిఆర్సీ కమిషనర్ని ఒత్తిడి చేసి రాష్ట్ర ప్రభుత్వం ఏడు పాయింట్ ఐదు శాతానికి ఫిట్మెంట్ కుదించింది. ఏడు పాయింట్ ఐదు నుంచి ముప్పై శాతం అంటే ఎన్ని రెట్లు పెరిగింది? నాలుగు రెట్లు పెరగడానికి కారణం ఈ ఐక్య ఉద్యమం, దానికి నాయకత్వం వహించిన టీఎస్యూటీఎఫ్ ద్వారా సాధించడం జరిగింది. ఇదే కోణంలో నేడు ప్రభుత్వ విద్యారంగానికి చాలా పెద్ద ఛాలెంజ్ ఎదుర్కోవడం జరుగుతుంది. ఎన్రోల్మెంట్ కానీ, బల్ల నిలకడ కానీ, ప్రభుత్వ బల్ల నిలబెట్టుకోవటం కానీ, దీన్ని కూడా పరిష్కారం చేసుకుంటాం. ప్రభుత్వ బ-, బడులను బలోపేతం చేసేందుకు మేము కట్టుబడి ఉండి ముందుకెళ్తామని చెప్పి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ఈ డిసెంబర్ నెలలో ఈ నల్గొండ పట్టణంలో జరిగిన ఆరవ విద్యా వైజ్ఞానిక మహాసభలలో తెలంగాణ రాష్ట్ర ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ కార్యకర్తలందరూ కూడా దృఢమైన దీక్ష తీసుకున్నట్టు నాకు అనిపించింది. నేను స్వాగతిస్తున్నా. దాంట్లో ఆకునూరి మురళి గారు, విద్యా కమిషన్ చైర్మన్ గారు కూడా మాట చెప్పింది మీరు కూడా గమనించే ఉంటారు. You are not only the teachers, you are the change makers of the Telangana education system అని చెప్పారు. అంటే తెలంగాణ విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పులు తీసుకురావడానికి మీరు యూటీఎఫ్ కార్యకర్తలుగా పనిచేయండి అని పిలిపించారు. మీరు పనిచేయమని పిలిపే కాదు, మీరే చేంజ్ మేకర్స్, మీ మీద నమ్మకం ఉంది అని చెప్పారు. దాన్ని స్వాగతించారు సంఘం నుంచి. నేను కూడా ఆ సంఘం నుంచి బాధ్యతల వివిధ బాధ్యతలు రాష్ట్ర అధ్యక్షుని వరకు నిర్వహించి వచ్చిన వ్యక్తిగా ఆ కర్తవ్యాన్ని తీసుకున్నారు, దాన్ని నిర్వహిస్తారనే నమ్మకం నాకుంది. దాంట్లో నేను భాగస్వామిగా ఉంటానని తెలియజేస్తూ, రాబోయే కాలంలో విద్యారంగాన్ని నిలబెట్టుకోవాలి, ప్రభుత్వ రంగం నిలబడాలి. ముఖ్యంగా ప్రాథమిక విద్యారంగం వినూత్నమైన పునరేకీకరణతోనే, మార్పులతోనే ప్రజలందరికీ విద్య ప్రభుత్వ బడిలోనే అందుతుందనే ఒక నమ్మకాన్ని కలిగించే రకంగా ముందుకొచ్చి ఆ పద్ధతిలో ఉపాధ్యాయుల సమస్యలు కూడా చాలా ఉన్నాయి. ఇంకా కాంట్రాక్ట్ పద్ధతులలో ఇప్పుడు కేజీబీవీ టీచర్లు ఉన్నారు, కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తున్నారు. నిజంగా వాళ్ళ జీతం ఎంత అంటే రెగ్యులర్ టీచర్ జీతంలో సగం కూడా లేదు. అటువంటి వాళ్ళ జీతం కూడా పెంచడానికి, వాళ్ళకు కూడా ఇతర సౌకర్యాలు కలిగించడానికి, మోడల్ టీచర్స్ టీచర్లకు సకాలంలో జీతాలు రావట్లేవు, జీరో వన్ జీరో ద్వారా ఇప్పించడానికి, గురుకులాలు ఐదు గురుకుల పాఠశాలలు పేరుకు పెద్ద ఎత్తున పెట్టినప్పటికీ గత ప్రభుత్వం ఏదో ప్రచారం చేసినప్పటికీ అందులో టీచర్లందరూ కూడా మానసికంగా చాలా ఇబ్బంది పడుతున్న స్థితి మేము గమనిస్తున్నాం. వాటిని కూడా పరిష్కారం చేయడానికి కూడా తెలంగాణ రాష్ట్ర ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ తన పోరాటాల్ని, తమ ఉద్యమాల్ని కొనసాగిస్తుందని చెప్పి తెలియజేస్తూ, దానికి నేను అండగా ఉంటానని తెలియజేస్తూ, ఈ పతాక జాతర విజయవంతం కావాలని, భారతదేశంలోని ఉపాధ్యాయ ఉద్యమంలో తలమానికంగా టీఎస్యూటీఎఫ్ నిలవాలని చెప్పి కోరుతూ ముగిస్తున్నాను. ప్రధాన బంద్ చేయాలి.
వర్ధిల్లాలి ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్, ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్.